ఎలా ఉన్నారు? What is today date? ఏమి అక్టోబర్ కొంతమంది చెప్పినారా? మిగతా వాళ్ళకి అక్టోబర్ పని చేయదా? Today is a great day. Sardar Vallabhbhai Patel, the first defence minister of India, independent deputy prime minister also, who fought against the British rule and is the man of unity in India. భారతదేశంలో ఉక్కు మనిషి, స్టీల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని కూడా అంటారు ఈయన్ను. ఎందుకంటే ఆయన సంకల్పం అంత దృఢమైనది. 1947 ఆగస్టు 15వ తేదీన మనకు స్వాతంత్రం వచ్చిన తరువాత ఏర్పాటు చేయబడినటువంటి మొట్టమొదటి మన క్యాబినెట్లో ఈయన డిఫెన్స్ మినిస్టర్, రక్షణ శాఖ మంత్రిగా పనిచేశారు. అదే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి 570 వరకు సంస్థానాలను విలీనం చేసినటువంటి గొప్ప వ్యక్తి. అంటే ఇప్పుడు హైదరాబాద్ సంస్థానం, మైసూరు సంస్థానం, గద్వాల్ సంస్థానం, కాశ్మీరు, ఇలా భారతదేశంలో ఎక్కడికక్కడ రాజుల పరిపాలన, జమీందారుల పరిపాలన, సంస్థానాధీశుల పరిపాలన ఉండేది. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా అవి అలాగే కొనసాగుతూ ఉండడం మన భారతదేశ భద్రతకి, ఐక్యతకి అది గొడ్డలి పెట్టని చెప్పి భావించి పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఆనాటి ప్రధానమంత్రి, మొదటి ప్రధానమంత్రి వారి సలహా మేరకు ఈ సంస్థానాలన్నింటినీ ఏకం చేసి రాష్ట్రాలుగా ఏర్పాటు చేశారు. హైదరాబాద్ సంస్థానం కూడా తర్వాత మెడ్రాస్ స్టేట్ కలిసి మనకు రాయలసీమ, తెలంగాణ మరియు కోస్తా ఆంధ్ర మొత్తము 23 జిల్లాలతో పెద్ద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. అయితే ఆ కాలక్రమేణా అది 2014లో అది విడిపోయి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణగా మారిపోయింది. మరి ఇలాంటి సంస్థానాలను ఏకం చేసినటువంటి గొప్ప వ్యక్తిగా ఈయన సంకల్పం ఉక్కు సంకల్పం కాబట్టి ఈయన ఉక్కు మనిషి, స్టీల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని సంబోధించారు. ఆయన భారతదేశానికి చేసినటువంటి సేవను గుర్తుపెట్టుకొని ప్రస్తుత కేంద్ర ప్రభుత్వము 3,000 కోట్ల రూపాయలు వెచ్చించి నర్మదా నది తీరంలో 182 మీటర్లు, అంటే దాదాపు 560 అడుగుల ఎత్తు, సముద్ర మట్టానికి అర కిలోమీటర్ ఎత్తులో ఒక పెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేసింది. దాని ఖర్చు 3,000 కోట్లు. దీనిపైన చాలా విమర్శలు కూడా వచ్చాయి. అయితే ఏది ఏమైనా కేంద్ర ప్రభుత్వము తాను అనుకున్నటువంటి రీతిలో ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆయనకు ఒక ట్రిబ్యూట్గా బహుకరించింది ఆయన చేసినటువంటి సేవలకి. సర్దార్ వల్లభాయ్ పటేలు జయంతి నేడు. ఆయన 1875 ఇదే రోజు, అంటే అక్టోబర్ 31వ తేదీన జన్మించి 1950 డిసెంబర్ 15న మరణించారు. అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత 3 ఏళ్లకే ఆయన గతించిపోవడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశాన్ని పరిపాలించినటువంటి ఏకైక మహిళ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారు వర్ధంతి. మేడము చాలా గొప్ప వ్యక్తి. ఆమె ధైర్య సాహసాలకు ప్రపంచ నేతలంతా కూడా మెచ్చుకున్నారు. ఆమె ఎన్నో సమస్యలు, ధర్నాలు, పోరాటాలు ఎదుర్కొని సమర్థవంతంగా ప్రభుత్వాన్ని నడిపినటువంటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ. ఆమె ఇదే రోజున మరణించడం జరిగింది. ఆమె తన సొంత గృహంలో, స్వగృహంలో ఉంటే తనకు రక్షణగా ఉన్నటువంటి జవాన్లే ఆమెను కాల్చి చంపారు. అంటే అదొక పెద్ద చరిత్రలో అదొక చీకటి రోజు. ఆమె ఇంట్లోనే ఆమె రక్షణ కల్పించాల్సినటువంటి సైనికులే ఆమెను చంపడం జరిగింది. 1989లో నేను డిగ్రీ చదివే రోజుల్లో ఢిల్లీకి వెళ్ళాను. అక్కడ నెల రోజులు ఉన్నాను. అక్కడ మన రిపబ్లిక్ డే పెరేడ్ ఉంది కదా, 26th జనవరి జరుపుకుంటాం. దాంట్లో నేను కూడా మార్చ్ పాస్ట్ చేసి సైనికుల్లాగా మేము కూడా మార్చ్ పాస్ట్లో పాల్గొనడం జరిగింది నేషనల్ సర్వీస్ స్కీమ్ తరఫున. అప్పుడు ఉపరాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మను, అలాగే మేడం మన ఇందిరాగాంధీ వాళ్ళ ఇంటిని కూడా సందర్శించడం జరిగింది. అక్కడ ఆమెను చంపినటువంటి ప్రదేశాన్ని గ్లాస్తో ఫిట్ చేసి ఆ రక్తపు మరకలు అప్పటికి కూడా ఆరకుండా పెట్టున్నారు. 84లో చనిపోతే 89 వరకు 5 ఏళ్ల తర్వాత కూడా ఆ రక్తపు మరకలు ఆరిపోకుండా దాని మీద గ్లాస్ ఫిట్ చేసి సందర్శనార్థం, అంటే ఎంతో వేల మంది, ఎన్నో వేల మంది అక్కడ సందర్శిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ ఇంటిని కూడా సందర్శన గృహంగా మార్చడం జరిగింది. కాబట్టి ఈ గొప్ప వ్యక్తులైనటువంటి వీళ్ళిరువురు ఈరోజు ఒకరి వర్ధంతి, ఒకరి జయంతి. మీరు దీన్ని మీ డైరీలో రాసుకోవాలి. ఈరోజు ప్రతిరోజు కూడా మేము చెప్పేటువంటి విషయాలు ప్రార్థనలో విన్న తర్వాత మీరు వెళ్ళి మీ పర్సనల్ డైరీలో రాసుకోవాలి. ఈరోజు ఏమి, ఈరోజు ఏం చేయాలి, మనము ఏం నేర్చుకోవాలి, ఈరోజు తెలుసుకున్న కథలో నీతి ఏమి, ఈరోజు పాడిన పద్యం ఏమి, అది ఎవరు రాశారు, దాంట్లో నీతి ఏమి అని మీరు ప్రతిరోజు అనుకుంటేనే మీకు గుర్తుంటుంది. మేము చెప్పడం మీరు వినడం వల్ల ఏం ఉపయోగం ఉండదు. దాన్ని మీరు ఆచరించాలి. ఆచరిస్తారా? ఓకే, ఎడ గట్టిగా చెప్పలేదే. ఆచరిస్తాము. Okay, thank you.